వికారాబాద్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ లో గ్రామపంచాయతీ కార్యదర్శిలను పర్మినెంట్ చేశారు.
మానస
బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తనే దేవదేవరా.
ఒకటి ఉంటుంది, మీరు అక్కడనే నిలబడండి.
జిల్లాలో 309 మందికి ఈరోజు సర్టిఫికేట్ ఇచ్చుకోవడం జరుగుతున్నది. ప్రభుత్వంలో ఏదైతే అధికారులు పనిచేస్తున్నారో వాళ్ళందరికీ ఏ సదుపాయాలు ఉన్నాయో మీ అందరు కూడా ఈ రోజు నుంచి కూడా మరి వారికి ఏదైతే బెనిఫిట్స్ వస్తున్నాయో మీ అందరు కూడా రావడం కూడా జరుగుతుంది. అయితే మీకు చాలా బాధ్యత ఉన్నది. మరి చాలామంది సర్పంచులు గ్రామాల్లో కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది చదువులేనటువంటి మరి సర్పంచులు కూడా రిజర్వేషన్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీరు గ్రామ గ్రామాల్లో మీరు గ్రామ పంచాయతీ సెక్రటరీగా అభివృద్ధిలో ముందు తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉన్నది. మన వికారాబాద్ జిల్లాకు మేము అప్పుడు గత మంత్రి ఉన్నప్పుడు నాకు తెలిసినంత వరకు తాండూరు, వికారాబాద్, కొడంగల్లో కూడా ఎక్కువ గ్రామ పంచాయతీలు, తాండాలు ఎక్కువ గ్రామ పంచాయతీలు అయినటువంటి జిల్లా రాష్ట్రంలోనే మరి చాలా గ్రామ పంచాయతీలు ఇక్కడ చేసుకోవడం కూడా జరిగింది. పేరు పేరు నమస్కారాలు. ఈరోజు 309 మందికి గ్రామ పంచాయతీ సెక్రటరీలకు పర్మనెంట్ చేసి వారికి సర్టిఫికేట్లు ఇవ్వడం కూడా జరుగుతున్నది. 4 సంవత్సరాలు మీరు చాలా కష్టపడి గ్రామీణ ప్రాంతంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే గ్రామాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి కలలు కన్నారో ఆ కలలన్నీ కూడా మీరు నిజం చేసినారు. మరి రాష్ట్రంలో కూడా 9,355 మంది మరి పంచాయత్ సెక్రటరీగా రాష్ట్ర ప్రభుత్వము నియమించడం జరిగింది.